హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి, కొత్తగా చూస్తున్న నా వ్యూస్ అందరికీ, నా మిత్రులకందరికీ నమస్కారాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు మిత్రమా. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఫీడ్బ్యాక్, నేను చెప్పిన క్లాస్, నా క్లాస్ విన్న తర్వాత వాళ్ళు సక్సెస్ అయింది, వాళ్ళు సాధించింది అన్నీ వాళ్ళే చెప్తా ఉంటారు, వినండి. ఆఫ్లైన్ క్లాసులు పెట్టేసి ఉన్నాను, ఆన్లైన్ క్లాసు. ఇంట్లో నెగిటివ్, ఒంట్లో నెగిటివ్ ఉన్నది, ఆ నెగిటివ్ కూడా తీయటానికి మన మైండ్కి 10 రకాల జాయింట్లు ఉంటాయి. దాన్ని చిక్కుముడులు అంటారు తెలుగులో. జాయింట్ అంటే ఇంగ్లీష్ పదం. ఆ చిక్కుముళ్ళు నేను పిరమిడ్లో మహేశ్వర మహాధ్యాన చక్రం కడతాల్లో PMC pyramid meditation channel పిరమిడ్లో చిక్కుముళ్ళు తీస్తాను నేను. ఇది ఎవ్వరి వల్ల కాదు మిత్రమా, ఇది సద్గురువులు అంటే గురుముఖంగా నేర్చుకున్న విద్య. మా గురువర్యులు శ్రీ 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 బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారు, ఆయన నేర్పిన విద్య ఇప్పుడు లేరు, స్వర్గస్థులు అయిపోయారు. కానీ 100 ఎకరాల్లో అద్భుతమైన కొన్ని లక్షలకి అన్నదానము, అక్కడ ఉండటానికి స్నానం అన్నిటికీ ఫ్రీనండి అక్కడ. అందుకని అక్కడికి వస్తే నేను డబ్బులు తీసుకొని మీకు ఫ్రీగానే చేస్తాను అక్కడ పోతే. కానీ ఈ సబ్జెక్టు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ వేరే క్లాస్ పెట్టినప్పుడు మాత్రం నేను డబ్బులు తీసుకుంటే ఇందులో ఎలాంటి మొహమాటం లేదు. ఫీజు విషయంలో కూడా నా భార్య దగ్గర, నా భార్యకి ఏదైనా సలహా సూచన ఇవ్వాలన్నా నేను 1000 2000 తీసుకుంటాను. దీంట్లో నేను ఎలాంటి మొహమాట పడను, ఫీల్ అవ్వను. డబ్బుల విషయంలో అసలే ఫీల్ అవ్వను నేను. అలాంటి ఖచ్చితత్వాన్ని కలిగి ఉన్నప్పుడే మనం ధనవంతులు అవుతాం. డబ్బు నీ దగ్గర ఇంకా రావట్లేదు. ధ్యానం నాకు చాలామంది ఫోన్ చేసి ఇదే అడుగుతున్నారు. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి 100%. చాలా చాలా గొప్ప గొప్ప వీడియోలు పెడతానండి, మామూలు వీడియో కాదు. మీరు సరి అయిన గురువైనా పడుతున్నారా? మీరు క్లాసు వింటున్న, చెబుతున్న క్లాసులో జాయిన్ అయిన గురువులు సరి అయిన గురువేనా? మీరు 3 4 5 రకాల క్వశ్చన్ వేయండి గురువుకి. ఏమని? శ్రీ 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 అంటే ఏంటి? 4 అంటే ఏంది? 4 అంటే అని చెప్పేస్తాడేమో గురువు అని. గురువు కాదు, ఇంకా చాలా ఉంటాయి, ఒకటే గురువు కాదు. 4 ఎందుకు సృష్టించబడ్డది? ఈ 24 గంటలు ఎందుకు? దేవుడు విశ్వం ఆత్మ ఒకటేనా? మూడో రోజే నువ్వు విశ్వంతో కనెక్ట్ చేస్తావా? ఇది ఫైనల్ అడగండి, టెన్షన్. నువ్వు నిజమైన గురువే అయితే మూడో రోజే నువ్వు విశ్వంతో కనెక్ట్ చేయాల్సిందే.
ఆ వీడియో కొద్దిగా, ఈ వీడియో కొద్దిగా, వేరే వీడియో కొద్దిగా చూసి మేము గురువులో మేము సభ అని యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చాలామంది ఇంకా చెప్పొద్దు, తప్పండి. చాలామంది నాకు ఫోన్ చేసి ఏడుస్తూ ఉన్నారు నా మిత్రులు, గురుగారు ఫలాని వ్యక్తి క్లాస్కి వెళ్ళాము, మాకేం అర్థం కాలేదు, ఫలాని వ్యక్తి చెప్పాడు అది చేయి ఇది చేయి, మనీ అఫర్మేషన్ ఇలా కొడితే కొన్ని వేలు కాదు కొన్ని వేలు వందలు వస్తాయి అఫర్మేషన్స్. అది కాదు, ముందు నిన్ను కడగాలి, నిన్ను తుడవాలి, నీలో ఉన్న నెగిటివ్ని తరిమి కొట్టేవాడే గురువు. నీలో నెగిటివ్ పోదు, ఏంది తీసేవు, విశ్వంతో కనెక్ట్ కాలేదు, ఎలా నీకు వస్తుంది? ఇది అస్సలు విషయం అండి. ముందు ఇది కనిపెట్టుకొని నా వీడియో చూసినప్పుడు 3 సార్లు గాలి, మీరు నా వీడియో చూసేస్తాను, 3 సార్లు గాలి పీల్చుకొని కళ్ళు మూసుకొని వినండి నా గొంతుని. అది వినపడతా ఉంటే చూడాల్సిన అవసరం. ఫస్ట్ చూశారు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు కళ్ళు మూసుకొని వినండి. ఈయన మనసు అంటే తెలుసు కదా, చైతన్య మనసుతో అంటే ఆత్మసాక్షిగా మనసుతో చెప్తున్నాడా, కడుపులో ఒకటి, మనసులో ఒకటి, నోట్లో నుంచి ఇంకోటి రిలీజ్ చేస్తున్నాడా అని మీకు తెలిసిపోద్ది. మీలో ఉన్న ఆత్మ కూడా మామూలుది కాదు. ఎందుకంటే ఎవరైతే విశ్వంతో కనెక్ట్ అయ్యి అహం బ్రహ్మాస్మి తత్వమాసి సర్వశక్తులకు అధిపతి అని చెప్పుకుంటున్నారో గురువులు, ఆ గురువులు నిజమైన గురువు అంటే ఆ పదాలు ఆ గొంతు వింటే నీకు భూస్మములు వస్తాయి. ఇదే నిజమండి. నాకు చాలామంది అదే ఫోన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు తెలియకుండా ఒక కరెంట్ షాక్ కొట్టినట్టు ఒక వైబ్రేషన్ వస్తుంది. అలా నీ బాడీలో కానీ నీ మైండ్లో వైబ్రేషన్ వచ్చింది అనుకో, ఆయనే గురువు. ఈ గురువు ద్వారా నా జీవితం మారిపోతుంది, ఈ గురువు క్లాస్కి నేను జాయిన్ అయితే నా జీవితం మారిపోతుంది. ఎస్, ఇలా ఇప్పుడు ఏ పనికి వెళ్ళినా ముందు కావట్లేదు. డబ్బులు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వాలా రేపు అంటున్నారు కానీ రావట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు గురుగారు. నేను ఇవ్వవలసిన డబ్బులు ఈ 15 రోజులు నెలలో ఇచ్చేస్తాను అనుకుంటున్నా కానీ ఇంకా నా దగ్గర డబ్బులు రావట్లేదు. అసలు మేము జీవితంలో మేము సరైన దారిన వెళ్తున్నామా, లేకపోతే మా మైండ్ కానీ మేము పక్కదారి పట్టామా? ఎస్, మీరు పక్కదారి పట్టారండి. ఒక మాట చెప్తాను, మనసు మైండ్ రెక్కల గుర్రంలాగా ఎగిరే తత్వాన్ని కలిగి ఉంది, శరీరాన్ని గాడిదలాగా దున్నపోతులా పనిచేసే తత్వాన్ని కలిగి ఉంది. ఒక్కరోజు స్నానం చేయకపోతే ఈ మురికి పట్టిన శరీరంతో మనం ఎవరు పక్కన కూర్చోలేము. అందుకనే దేహానికి మన శరీరానికి భూమితో పోల్చారు. పృథ్వీ అంటే భూమి, అంటే దేహమే ఒక దేవాలయం, లోపల ఉన్న ఆత్మే ఆ పరమాత్మ, అంటే ఆత్మశక్తి ఆ పరమాత్మ శక్తి అండి, అంటే ఆ విశ్వము. విశ్వశక్తిని మనం ఏం చేస్తున్నాం తెలుసా? రోజు లోపల పీల్చుకుంటున్నాం, వదిలిపెడుతున్నాం అండి. అంటే ఇప్పుడు లోపలికి వెళ్ళింది పాజిటివ్ అంటే ఆక్సిజన్, అదే విశ్వశక్తి తెలుసా. విశ్వం అంటే ఎక్కడో ఉందని మీరు అనుకుంటున్నారు, అన్ని అబద్ధాలు. లోపల పీల్చే గాలియే విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ. మంచి గాలిని గుండె నిండుగా తీసుకోవాలి, చెడు గాలిని బయటికి వదలాలి. అంటే పాజిటివ్ థింక్ అంటే I am rich, I am rich అని లోపల గాలి పీల్చుకో, బయటికి వచ్చేటప్పుడు I am billionaires అంటే I am great. అంటే నువ్వు మంచి పాజిటివ్ మాత్రం లోపల తీసుకోవాలి, నెగిటివ్ బయటికి వదలాలి అని అర్థం. నువ్వు ఏది పంపిస్తున్నావు రోజు నీ గుండెకి, నీ మనసుకి, నీ మైండ్కి? నా దగ్గర డబ్బు లేదు, నేను పేదవాడిని, నా పరిస్థితి బాగాలేదు. ఎప్పుడైతే ఇలాంటి నెగిటివ్ ఆలోచించుకొని ఆ ఇంటి పక్కన మూలన కూర్చొని ఎక్కడో చెట్టు కింద ఎక్కడో కూర్చొని ఇలాంటి ఆలోచన చేస్తూ ఉంటావో అంతకు మించి అంతకు మించి నీ చుట్టే ఉంటుంది విశ్వశక్తి, నీ లోపలనే ఉంది. అదేం చేస్తుంది? ఓహో నా మిత్రుడికి, నీ లోపల ఆత్మ, ఓహో నా మిత్రుడికి ఇదే ఇష్టం, ప్రతిరోజు ప్రతి క్షణం ఇదే తలుచుకుంటున్నాడు కదా, అందుకనే వీడిని ఇలానే ఉండటం, ఇలా ఏడవటమే వీడికి ఇష్టమేమో అని తదాస్తు అయిపోయింది. ఇక నీకు ఆ కొద్ది సోర్స్, చిన్న చిన్న సోర్సు అంటే ఒక 5,000, 10,000, లక్ష లోపు నాకు చిన్న చిన్న సోర్స్ అంటా నేను, అవి కూడా ఆగిపోవటం జరుగుతుంది. కొంతమంది అయితే 2,000 కూడా రావట్లేదు. తప్పు కదా. నేను ఇప్పటి వరకు అనుభవించిన డబ్బుకి, నా ప్రతి అవసరాలను తీర్చుకుంటూ ఈ స్థాయికి ఈ ఇంత అంటే 30-40 సంవత్సరాలు నన్ను పెంచిన డబ్బుకి కృతజ్ఞతలు చెప్పాలి కదా నువ్వు. అంటే ఇన్ని రోజులు మంచో చెడో బట్టలకి ఉతకడానికి, నువ్వు వేసుకున్న షర్టుకి, పాయింట్ షర్టు బట్టలకి, సబ్బుకి, స్నానానికి, ఇంట్లో తినటానికి అన్నిటికీ డబ్బులే వాడతావు, ఇంకా నా దగ్గర డబ్బులు రావట్లేదు అంటావు నోటితో. తప్పు కదా. అదే అంటారు పెద్దలు, నాలుక ఉందని ఏది పడితే అది మాట్లాడద్దు. తదాస్తు దేవతలు ఉంటారు, తదాస్తుని దీవించేస్తారు, అక్కడితో నీ పని కొలాప్స్. అంటే ఇది అర్థం కాదు మీకు. ఎందుకంటే ఏదైనా ఫంక్షన్ ఉంది, బీర్లు అయ్యి బిర్యానీ అంటే పరిగెత్తుకుంటూ పోతారు, కానీ బాగుపడండి రా బాబు, గొప్పగా ఉన్నంతగా ఎదగాలంటే ఇది ఫాలో కాండి, ఇది చాలా బాగుంటుంది. ఈ 24 గంటలు ఎందుకు సృష్టించబడ్డది? కాలచక్రం 24 గంటలు ఎందుకు? మరి పగులు 12, రాత్రి 12 గంటలు ఎందుకు? మరి ఈ 24 గంటల్లో ఏం జరుగుతుంది? ప్రతి ఒక్క మనిషి 9 నెలలకే ఎందుకు పుడుతున్నాడు? ఈ 100కు 70% మంది పేదవాడు, నిరుపేదడు, మధ్యతరగతిగా ఎందుకు ఉండిపోతున్నాడు? అతి తక్కువ మంది ఇప్పుడు క్లాసు విని 10% కలిశారండి, 40 చెప్పుకోవచ్చు. ఈ 30-40% మంది మాత్రమే ధనవంతులు, కుబేర్లు. ధనవంతులు అంటే 100 కోట్లు దాకా ఉన్న వాళ్ళు నా విషయంలో ధనవంతులు కాదు వాళ్ళు. అంతకు మించి 1000 కోట్లు అలా ఉన్నాడు ధనవంతులు, కుబేర్లు ఎలా అవుతున్నారు? బాగా వినండి. ఇక్కడ 100కు 70% మంది పేదవాడు, నిరుపేదడు, మధ్యతరగతిగా ఎందుకు ఉండిపోతున్నాడు బిచ్చగాళ్ళలాగా? ఈ 30-40% మంది మాత్రమే ధనవంతులు, కుబేర్లు ఎందుకు అవుతున్నారు?
మరి ఈ మిగతా ఈ 70% మంది ఎందుకు అలా ఆలోచించలేకపోతున్నారు? వాళ్ళు ఏ రకంగా ఆలోచించుకొని గొప్పవాళ్ళు, ధనవంతులు అవుతున్నారు? ఇది పట్టాలి మీరు బాగా మైండ్ పెట్టి ఆలోచించి. ఒకసారి అర్థం కాకపోతే ఇంకోసారి వినండి. లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి వీడియోకి. చాలా పవర్ఫుల్ వీడియోలు ఇస్తున్నాను నేను, ఇచ్చుకుంటూ పోతున్నా. అది నువ్వు స్వీకరించి ప్రయోగించుకొని గొప్పవాడైతే నీ ఇష్టం, నాకు ఒరిగేదేం లేదు. నేను నా తండ్రి విశ్వానికి ఒకటే మాట చెప్పున్నాను, మిత్రమా, తండ్రి, నీ బిడ్డను నేను వచ్చాను. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నేను రంగంలో దిగితే ఇంకో లెక్క అని 25 సంవత్సరాలు అద్భుతమైన శివ ధ్యానం చేసి అద్భుతాలు సృష్టిస్తున్న ఛాలెంజ్ చేసి చెప్తా నేను. అహం బ్రహ్మాస్మి తత్వమాసి, సర్వశక్తులకు అధిపతి నేను. ఫోన్ చేసి చూడండి. నీకు ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ వందల కిలోమీటర్ తరిమిస్తాను. మూడో రోజే నేను విశ్వంతో కనెక్ట్ చేస్తాను. స్టార్టింగ్ రోజు నీ ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేస్తాను. రెండో రోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం నీ జీవితంలో రావటానికి ఏమేమి అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలో నేర్పిస్తానండి. ఓకేనా? ముందు మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. ఈ 100కు 70% మంది పేదవాడు నిరుపేదలుగా ఎందుకు ఉండిపోతున్నాడు? ప్రతి ఒక్క మనిషి 9 నెలలకే పుడుతుండు అంటే ప్రతి ఒక్క మనిషిలోనూ గొప్పవాడు ఉన్నాడు. కానీ నీకు ఆ గొప్పవాడిని మేలుకొలిపేది తెలియరావట్లేదు, అంటే తెలుసుకోలేకపోతున్నారు మీరు. అంటే 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు నీకు ఆ విశ్వమే పంపిస్తుంది, నీకు ఒక గురువుని పంపిస్తుంది. ప్రతి ఒక్క మనిషిలో జీవితంలో గురువు రావాల్సిందే. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఒక గురువు. బాగా వినండి. స్కూల్కు పోతే అక్షరాలు దిద్దించింది, అక్షరాలు చెప్పింది నీకు జ్ఞానం అంటే ఇది నేర్పించింది ఒక గురువే, విద్యా జ్ఞానం. మరి లోక జ్ఞానం మళ్ళీ తల్లిదండ్రులు ఎవరో ఫ్రెండో వాడితో తిరుగుతున్నావు కాబట్టి లోక జ్ఞానం. మరి అనంతమైన ఆత్మజ్ఞానం, విశ్వజ్ఞానం రావాలంటే కూడా ఇక్కడ గురువే కావాలి. అంటే నీకు 30 తర్వాత స్థిరత్వం వస్తుంది, జీవితం పట్ల క్లారిటీ వస్తుంది. ఇప్పుడు దాకా పరిగెత్తావు 15 సంవత్సరాల్లో చిన్న చిన్న వయసు అది, ఆడుకుంటావు 5 సంవత్సరాలు 10 సంవత్సరాల దాకా, తర్వాత స్కూల్లో, తర్వాత యవ్వనం వస్తుంది. అది ఏ గోడ దూకినా ఏ దెబ్బ తగిలినా ఇంట్లో కూడా చెప్పవు, ఎందుకంటే అది ఓర్చుకునే శక్తి నీలో ఉంటుంది. అప్పుడు ఎవడు ఏం చెప్పినా మైండ్కి ఎక్కదు. అలా పెళ్ళి అని పిల్లలని అన్నీ అయిన తర్వాత లాస్ట్కి 30 దాటిన తర్వాత ఒక స్థిరత్వం వస్తుంది మనిషికి. అప్పుడు ఆలోచి, అర్రే నేనేంది నా జీవితం ఇలా ఉంది, ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నాను, భార్య పిల్లలు, డాడీ నాకు బట్టలు కావాలి, డాడీ నాకు స్కూల్ ఫీజు కట్టాలి, ఏమండి నాకు ఆ చీర కావాలి, ఏమండి మనం అది కావాలి, బంగారం కావాలి అని వాళ్ళు అడుగుతారు చూసి, అప్పుడు నీకు ఎరుకవుతుంది, నేను జీవితాన్ని ఏదో చులకనగా సింపుల్గా తీసుకున్నాను, కానీ జీవితం అంటే సప్త సముద్రాలను దాటి వచ్చాడంట ఒక యోగి. 7 సముద్రాలు ఈదుకుంటూ దాటుకుంటూ వచ్చేసి సంసారం అనే ఈద సంసారాన్ని ఈదలేక మళ్ళీ సన్యాసిలో పోయి మరి కలిసిపోయాడంటండి. <laughs> చాలా బాగుంది కదా. 7 సప్త సముద్రాలు దాటొచ్చి పెళ్లి చేసుకొని ఆ సంసారాన్ని ఈదలేక మళ్ళీ పోయి సన్యాసి అంటే మళ్ళీ ధ్యానమే, పెద్ద పెద్ద మాలలు వేసుకొని అయ్యే ఉంటారు కదా గురువులు, అలాగా మళ్ళీ సన్యాసిలో కలిసిపోయాడంట. అంటే అంత ఇక మన ఈ సబ్జెక్ట్లో కష్టమని చెప్పకూడదు, అలా ఉంటుంది సంసారం. కనుక ముందు పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. మీ భార్య మీరు గొప్పగా ఉన్నంతగా, ఏంటంటే నువ్వు పెళ్లి చేసుకొని నీ దగ్గరికి నిన్ను నమ్మి వచ్చి ఎవరో దగ్గర పోయి చేతులు చాస్తే బాగోదు కదా. డబ్బు కావలసినంత డబ్బు ఇవ్వండి పిల్లలకి, భార్య వాళ్ళ మనసు నిండా సంతోషాన్ని నింపండి. I love money, money loves me. I love my family, family loves me. I love universe, universe is loves me. I am a great person, I am a genius person. Today enjoy and successful my life. Thank you, thank you so much.